శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతో అత్యవసరమైనటువంటిది ఈ రోజుల్లో అది లేని పరిస్థితుల్లో ఎవ్వరికీ విలువ లేనటువంటిది ఒక్క డబ్బేనండి. అలాంటి ధనాన్ని ఎలా సంపాదించాలి, ఆకస్మికంగా ధనం అనేది ఎలా కలిసి వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే ఇవాళ తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దీనిలో చెప్పబోయేటువంటి రెమెడీ ఏమి కావాలి అనేది నేను వీడియోలో కేవలం మీకు చెప్తూ ఉంటానండి. అది ఏమిటనేది మీరు తెలుసుకోవాలంటే కనుక ఖచ్చితంగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనిషి ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత వృద్ధిలోకి రావాలని ఎంత ప్రయత్నం చేసినా ఒక్కొక్కసారి అనుకోకుండా ఎదురయ్యేటువంటి సమస్యలతో ధన నష్టం అనేది కలుగుతుంది. వచ్చేటువంటి రాబడి అనేది కూడా ఆగిపోతూ ఉంటుందన్నమాట. దానికోసం మీరు ఈ చిన్న పరిహారాన్ని ఒక్క రెమెడీ కనుక చేశారు అంటే ఊహించనంత విధిగా ధనం అనేది మీకు కలిసి వస్తుంది. దానికోసం మీరు ఏం చేయాలి, ఏ రోజు చేయాలి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తానండి. అయితే ఎప్పుడూ కూడా ఊరికే మనం కూర్చున్న చోటకైతే ధనం అనేది రాదండి. ఏదో ఒక రకంగా మాటల ద్వారా కానీ మన చేతల ద్వారా కానీ ఏదో ఒక ప్రయత్నం అనేది చేయటం వల్లనే ధనం అనేది మనకి కలిసి వస్తుందన్నమాట. మానవ ప్రయత్నం చేసి తరువాతే మనం ఆశించవలసి ఉంటుంది. కానీ ఈ రెమెడీ ఎందుకు మానవ ప్రయత్నం చేసేటప్పుడు అని అనుకుంటూ ఉంటారండి. ఏ ప్రయత్నము చేయకుండా మనం కూర్చున్న చోట రావాలి అంటే అది ఎంతవరకు సమంజసంగా రాదనమాట. నూటికో కోటికో అనుకోని అది ఒక లాభం, అంటే అనుకోని అదృష్టంలాగా వస్తూ ఉంటుంది. అయితే అలాంటి అదృష్టాన్ని కూడా మన చేతుల్లోకి ఎలా తెచ్చుకోవాలి అనేది కూడా మన చేతుల్లోనే ఉంది. దానికోసం మీరు చేయవలసిందల్లా ఒక్క 50 రూపాయలతో ఈ ఒక్క వస్తువుతోటి కనుక ఈ రెమెడీ చేశారు అంటే మీరు ఊహించనంత డబ్బు మీ చేతుల్లోకి వస్తుందన్నమాట. ఖచ్చితంగా 9 రోజుల్లో ధనం ప్రవాహంలా వస్తుంది. ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అయితే దీనికి మీరు చేయవలసిందల్లా ఒకే ఒక్క వస్తువు అనమాట. అయితే అది ప్రతి నిత్యము ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించే వస్తువేనండి. దీనికి ఇంత లెంత్ ఎందుకు చెప్తున్నారు అని చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏదైనా నా ప్రయత్నంగా నేను వీడియో ఎలా పెట్టాలి అనుకుంటున్నానో మీ ప్రయత్నంగా మీరు చేసేదానిలో కూడా లాభం అనేది కలగాలి. కాబట్టి ఓపికగా చూడటం అంటే ముందు ఓపిక అనేది మనిషికి ఎంత అవసరం అనేది కూడా తెలుసుకోవాలన్నమాట.
కాబట్టి మీరు చేయవలసిన పరిహారం ఏమిటనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా అయితే ఒక వైట్ క్లాత్ని తీసుకోండి. చిన్న సైజు కచ్చీఫ్ అంతా, అంటే మన చేతిలో ఉండే నాప్కిన్ అంతా వైట్ క్లాత్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. తరువాత దానిని మీరు ఒక పసుపు నీళ్లు, అంటే మంచి పసుపు క్వాలిటీ, అంటే పసుపులో కూడా పచ్చి పసుపు అని ఉంటుందండి. అలాంటి పసుపు నీళ్ళల్లో ఈ క్లాత్ని అయితే ముంచేసి దానిని పసుపు రంగు గుడ్డలాగా మార్చవచ్చు అనమాట. కొంతమంది ఎల్లో కలర్ క్లాత్ తీసుకోవచ్చు కదా అనుకుంటారండి. తీసుకోవచ్చు, కానీ మనకి శాస్త్రాల ప్రకారం ఎప్పుడు కూడా మనం ముడుపుల్లాంటివి కట్టినా కూడా మంచి తెల్లని వస్త్రాన్ని తీసుకుని పసుపులో ముంచటం వల్లనే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అదే మనకి శాస్త్రరీత్యా మంచి పరిహారంగా ఉపయోగపడుతుందని కూడా చెప్తూ ఉన్నారు పండితులు. కాబట్టి మీకు అందుకనేసి వైట్ క్లాత్ తీసుకొని పసుపు నీళ్ళల్లో ముంచండి, దానిని పసుపు రంగులాగా మార్చుకోవాలి అని చెప్తున్నాను. అలా ముంచిన తర్వాత ఆ క్లాత్ని ఆరబెట్టేసి దానికోసం మీరైతే కనుక ఒక 51 గ్రాముల పచ్చకర్పూరాన్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. పచ్చకర్పూరాన్ని మాత్రమే తీసుకోండి. మనం నిత్యం పూజలో ఉపయోగించేటువంటి నార్మల్ కర్పూరము, దేవునికి హారతి ఇచ్చే కర్పూరము కాకుండా మనకి పచారీ షాపుల్లో దొరికేటువంటి పచ్చకర్పూరాన్ని తీసుకొని 51 గ్రాములు అయితే తీసుకోండి. 5 అనేది బుధుడికి సంకేతము. మనకి మంచి జరగటానికి శుభ సూచికాలకి ఉపయోగపడేటువంటి సంఖ్యతో కూడినటువంటి ఈ యొక్క పచ్చ కర్పూరాన్ని 51 గ్రాములు తీసుకోండి. మేము అంత కొనలేమమ్మా, మా పరిస్థితి కాదు అనుకున్న వాళ్ళు 15 గ్రాములు తీసుకోండి. 15 15 గ్రామ్స్ అయినా సరే పచ్చకర్పూరాన్ని తీసుకోండి. అలా తీసుకున్నటువంటి ఈ పచ్చకర్పూరాన్ని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పసుపు రంగు క్లాతులో వేసి ఒక చిన్న మూటలాగా కట్టాలన్నమాట. వేరే ఏమీ ఉపయోగించట్లేదండి, ఒక్క పచ్చ కర్పూరాన్ని మాత్రమే మనము ఈ ఒక్క పరిహారంలో ఉపయోగిస్తూ ఉన్నాము. అలా మూటలాగా కట్టినటువంటి ఈ ఒక్క మూటని ఎక్కడ పెట్టాలి, ఏ రోజున పెట్టాలి అంటే కనుక ఖచ్చితంగా వీడియో చూడండి. అయితే మీరు ఈ పరిహారాన్ని గురువారం రోజు చేయటానికి ప్రయత్నం చేయండి. మనకందరికీ చాలామందికి డౌట్ఫుల్గా ఉండేది, క్లారిటీ లేనిది లక్ష్మీవారము అంటే గురువారం వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది క్లియర్గా తెలుసుకోండి ఫస్ట్. కాబట్టి గురువారం రోజున ఉదయం పూట చక్కగా స్నానమాచరించి శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని చేయండి. పాచిమొహంతో చేశాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేశాము అనుకోవద్దండి. ఇది మనం మనకి కావలసిన ధనం కోసం అయితే చేస్తూ ఉన్నాము. లక్ష్మీదేవిని మనం ఎంత గౌరవిస్తామో అప్పుడే మన చేతికి వస్తుందండి. మనం లెక్కలేనితనంగా విసిరేసినప్పుడు ఎప్పుడూ కూడా మన దగ్గరికి ఆ లక్ష్మి రావటానికి ఇష్టపడదన్నమాట. అయితే ఈ విధముగా మీరు పచ్చకర్పూరాన్ని మూటలాగా కట్టిన తరువాత గురువారం రోజున మీ పూజా గదిలో మీరు కుబేరుని యొక్క స్థానము ఉత్తరం దిక్కు అండి. కాబట్టి ఉత్తరం దిక్కు వీడియోలో మీకు ఇప్పుడు కనపడింది ఉత్తరం దిక్కు కుబేరుని యొక్క ప్రతిమ అన్నమాట. లక్ష్మీ కుబేరులైతే మీకు వీడియోలో చూపించటం జరిగిందండి. ఆ కుబేర స్థానములో మీరు పచ్చకర్పూరాన్ని మూటగా కట్టినటువంటి ఆ మూటని ఒక ప్లేటులో పెట్టి అక్కడ పెట్టుకోండి. మాకు పూజా గది లేదండి, మేము ఇంట్లో ఎలా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఉత్తరం గది వైపు ఉన్నటువంటి ఉత్తరం మూలలో ప్లేటులో పెట్టుకోండి. క్లారిటీగా చెప్తున్నాను, ఆ ఉత్తరం గదిలో ఉత్తరం వైపు మాత్రమే దీనిని పెట్టవలసి ఉంటుందన్నమాట. ఇలా పెట్టిన తరువాత మీరు రోజు నిత్యం దీపారాధన చేసుకున్నప్పుడు ధూపదీపం ఎలా అయితే దేవునికి వేస్తామో అదేవిధంగా ఈ మూటకి కూడా మీరు ధూపం అనేది వేయవలసి ఉంటుందన్నమాట. అలా ధూపం అనేది వేయటం వలన పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా వస్తుంది, మంచి వైబ్రేషన్ అనేది వస్తుందన్నమాట. ఆ యొక్క పరిమళమైనటువంటి సుగంధభరితమైనటువంటి సువాసనకు లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. సైన్స్ పరంగా కూడా అలాంటి సువాసనకు మంచి వాసనకి ఏమవుతుందంటే మన మైండ్ అనేది కూడా రిలాక్స్ అనేది అవుతుందన్నమాట. మంచి వైబ్రేషన్స్ అనేవి వస్తాయి, మనిషికి శాంతి సహనం అనేవి కూడా వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఇలాంటి పాజిటివిటీ ఉండేటి వాటితో చేయటం వలన మీ యొక్క ఆయుర ఆరోగ్యాలు పెరుగుతాయి, ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కూడా కలుగుతుందన్నమాట. ఈ విధంగా కొన్ని రోజుల పాటు చేస్తూ ఉండండి. లేదు మాకు మధ్యలో అడ్డంకి వచ్చింది, మేమేం చేయాలి అనుకున్న వాళ్ళు ఒక నెల రోజులు గడిచిపోయిన తర్వాత ఆ మూటను తీసుకువెళ్ళి పారే నీళ్ళల్లో వేయండి. మళ్ళీ తరువాత యథావిధిగా గురువారం రోజున మూటని మళ్ళీ కట్టుకొని మీ పూజా మందిరంలో ఉత్తర దిక్కున కుబేర స్థానంలో పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే మీరు ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది ఈ పరిహారం చేసిన రోజున మాత్రం నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. అలా తినకుండా మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి.